దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి స్థిరపరిచి కాపాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, గడుస్తున్నటువంటి కాలాన్ని మనం కనుక గమనించినట్లయితే జరిగిపోతూ వస్తున్నటువంటి రోజుల్ని తలంచుకుంటూ ఉంటే కొంచెం భయాందోళన కలిగించేటువంటి వాతావరణ పరిస్థితులు మన చుట్టూ నెలకొల్పబడుతున్నాయి. కానీ మీరేమీ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. కాబట్టి సమస్తమును మనకు అనుగ్రహించే దేవుని వైపు మన చూపుని నిలుపుకొని మనలో ఏవైనాను మార్పులు చేర్పులు దేవుడు కోరుకుంటూ ఉన్న ఎడల వాటిని తడువు చేయక మనము మనలో మార్పులు చేర్పులు చేసుకుంటూ ప్రభువుని సేవించడం ప్రారంభించినప్పుడు జీవితంలో అసాధ్యమైన కార్యములన్నింటినీ దేవుడు సాధ్యము చేసి మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాడన్నటువంటి విషయాన్ని మీరందరూ జ్ఞాపకం ఉంచుకోవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము కూడా సమస్తమును మనకు అనుగ్రహించే దేవుడు, సమస్తమును మనకు అనుగ్రహించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని ఒక మానవుడుగా భూలోకం మీదకి ప్రవేశపెట్టినప్పుడు ఆయనని అనేక పరిస్థితులు గుండా తండ్రి నడిపించి, ఇదిగో మనుషుల పాపాల నిమిత్తమై, మనుషుల అపరాధాల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు భూలోకం మీద శిలువ మరణం చెందవలసిందిగా తండ్రి నిర్ణయించాడు. తండ్రి చిత్తాను ప్రకారము కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా దానిని అంగీకరించి ముందు కొనసాగిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఈ విషయాన్ని క్షుణ్ణంగా కనుక గమనించినట్లయితే మన పాప భారాన్ని కొట్టివేయడానికి, మనలో ఉన్నటువంటి శాప కాడిని అణగద్రొక్కడానికి, దానిని నాశనము చేయడానికి, వేళ్లతో సహా దానిని పెరికివేయడానికి తండ్రి చేసినటువంటి సాహసం ఏంటి అని అంటే, తన ఒక్కగానొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గారు గర్భాన్ని ధరించి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పరిచయం చేసిన రీతిని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనుషుల దయందును దేవుని దయందును ఎదుగుతూ వస్తున్నటువంటి రీతిని బట్టి ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెంపుకొని మన కోసం, పాపిష్టి జనమైనటువంటి మన కోసం, పాపములో నిండుకొని పాపపు ఆలోచనలతో పుట్టినటువంటి మన కోసం, భయంకరమైనటువంటి శాప కాడి క్రింద బ్రతుకుతున్నటువంటి మన కోసం తన కుమారుడిని పణంగా పెట్టినటువంటి ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తన ఒక్కగానొక్క కుమారుడిని ఈయడానికి వెనుక తీయనటువంటి తండ్రి ప్రేమను మనం గుర్తు చేసుకున్నట్లయితే, కుమారుడినే బలిగా అర్పించాడు ప్రజల పాపము కోసం. ప్రజలందరూ పాప క్షమాపణ పొంది ఇదిగో వాళ్ళు స్వతంత్రంగాను ఆనందంగాను సంతోషంగాను బ్రతకడానికి తండ్రి చేసినటువంటి సాహసం ఆ నిమిత్తమై మిగిలిన ఆశీర్వాదాలు, మిగిలిన దీవెనలు ఎందుకు ఇవ్వడు అంటే, తన కుమారుడినే పణంగా పెట్టినటువంటి తండ్రి, మనల్ని అంతగా ప్రేమిస్తున్నటువంటి తండ్రి, మన జీవిత బాగోగుల కోసం అంతగా ఆలోచిస్తున్నటువంటి తండ్రి నీ జీవితానికి కావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని ఎందుకు ఇవ్వడని నువ్వు అనుకుంటున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో ఇలా ఉంటుంది: ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుడిని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే తన సొంత కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయన్నే ఈయడానికి వెనక తీయనటువంటి తండ్రి ఆయనతో పాటు సమస్తాన్ని నీకెందుకు అనుగ్రహించడు అంటే, నీలో ఉన్నటువంటి విశ్వాసం ఏదైతే ఉందో, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు నీ పాప భారం కోసము, నిన్ను సేవ్ చేయడాని కోసము ఆయన బలయ్యాడు, నిన్ను తప్పించడాని కోసము ఆయన ఇరుక్కున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే, మరి అంత త్యాగాన్ని చేసిన దేవుడు నీవు అదే రకమైనటువంటి శాపములో, నీవు అదే రకమైనటువంటి నిందల్లో, నీవు అదే రకమైనటువంటి ఉద్యోగ లేమిలో, నీవు అదే రకమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోవాలని ఎందుకు కోరుకుంటాడు? కేవలం నీలో అవిశ్వాసపు మాటల్ని తీసుకుని వస్తున్న దురాత్మ శక్తులని నీవు కట్టడి చేయలేని స్థితిలో ఉన్నావు కాబట్టి, నీ మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో, నీ మీద పొంచి ఉన్నటువంటి అపరాధ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, నిన్ను నాశనం చేయాలని అపవిత్రాత్మ శక్తులు ఏవైతే పన్నాగాలు పన్ని నీకోసం పనిచేస్తున్నాయో వాటిని గ్రహించలేని స్థితిలో ఉన్నావు కనుకే తండ్రి చేసిన త్యాగాన్ని మర్చిపోయే విధంగా అవి నీ కంటికి, నీ హృదయానికి మరుగును కలుగజేస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
తన సొంత కుమారుని అనుగ్రహించినటువంటి దేవుడు ఆయనతో పాటు సమస్తమును నీకు అనుగ్రహించే సత్తా ఆయనకుంది. కానీ ఆ విషయాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో నిన్ను నిలబెట్టినటువంటి దురాత్మ సమూహాల్ని ఎదిరించేవాడుగా నువ్వు మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా జీవితంలో దేవుని మీద నేను ఎంతగానో ఆధారపడ్డాను, కానీ నా జీవితంలో ఏ బాగోగులు నేను చూడలేని స్థితిలో ఉన్నానని ఆలోచిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం నీకోసమే. నీ జీవితంలో నీవు ఇంకా ఆశీర్వాదం పొందుకోలేదు అని అంటే నీ నోట్లో నుంచి వస్తుంది చూసావా మాట, నేనేం చూడలేదండి, నేనేమి అనుభవించలేదండి, నా జీవితంలో ఏ ఆశీర్వాదాన్ని కూడా నేను రుచి చూడలేదండి అనేటువంటి మాటని తీసుకొస్తున్నటువంటి దురాత్మ సమూహాలు కొన్ని ఉన్నాయి. నీ కోసం ఎవరు ప్రాణం పెడతారో నాకు తెలియక అడుగుతాను నేను. నీ కోసము నువ్వు చేసిన తప్పుని అవతల వాళ్ళ మీద వేసుకొని నన్ను చంపండి, నన్ను కొట్టండి అని మనుషులు ఎవరైనా వస్తారా? కానీ నీ కోసము మనిషిగా పుట్టినటువంటి ఒక దేవుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టినప్పుడు, నిన్ను కాపాడుకున్నప్పుడు, నీవు ఈ లోకంలో కలిసిపోకూడదు, ఈ లోకంలో కలిసిపోయి విరుద్ధంగా బ్రతికి నీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదని దేవుడు ఆలోచించి నిన్ను తన రెక్కల నీడలోకి చేర్చుకోవడానికి ఇష్టపడినప్పుడు నిన్నెందుకు తోసేస్తాడు? నిన్నెందుకు ఆశీర్వదించడు? నిన్నెందుకు హెచ్చించడు? నిన్నెందుకు జ్ఞాపకం చేసుకోడు? నీ జీవితాన్ని ఎందుకు బాగు చేయడు? నీ అనారోగ్య పరిస్థితిని ఎందుకు బాగుపరచడు అనేటువంటి ఆలోచన నీకు ఎప్పుడు రాలేదా? అలా ఆలోచన రాలేదు నీకు అని అంటే నీ మీద జరుగుతున్నటువంటి దాడుల్ని నువ్వు కట్టడి చేసే స్థితిలో లేవని అర్థం చేసుకో. ప్రియ క్రైస్తవులారా, నేను మీకు చెప్తున్నాను మాట ఇది, జ్ఞాపకం చేసుకోండి. మీరు దేవుడిని ఎరిగినటువంటి ప్రతి బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, మా జీవితంలో ఇది మైనస్, అది మైనస్, ఇది లేదు అది లేదు అనుకోవడం కాదు. నీకన్నీ మైనస్లున్నా పాజిటివ్గా ఉన్నటువంటి ఆయన నీ కోసం మైనస్గా మారాడు. జనాల మధ్య నీ కోసం వెర్రివాడుగా మారాడు. జనాల మధ్య నీ కోసం అపహాసము నొందాడు. నీ కోసము పిడిగుద్దులు గుద్దించుకున్నాడు. నీ కోసం రక్తం కార్చాడు. కానీ ఆయన త్యాగాన్ని, ఆయన ప్రేమను గుర్తు చేసుకుని ఈ దినాన దేవా నాకు ఇది లేదు అది లేదని అడుగుతున్నావు, కానీ నీ ప్రేమను గ్రహించలేని స్థితిలో నేను ఉండిపోయాను, నన్ను క్షమించాయని అడిగే స్థితిలో ఉన్నావా? నీకు సమస్తమును అనుగ్రహించే దేవుని మీద ఇంకా అపోహలు పెట్టుకుని ఉన్నావా? మనం మంచిగా పాడతాం, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయానని. ఆయన విడిచిపెట్టిపోయేవాడైతే మనం ఈరోజు లిస్టులో ఉండేవారమా? ఈ రోజు అంటూ మనం ఉనికిలో ఉండేవారమా? జ్ఞాపకం చేసుకోండి ఒకసారి.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వదించాలని దేవుడికి ఉంది, కానీ నీ అంతరంగంలో చూచినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, దుష్టుడు ఏదైతే కలత నీ మీద దాడి జరిగిస్తున్నాడో దాన్ని కనుక నువ్వు ఆపలేకపోతే, దాన్ని కనుక నువ్వు గ్రహించలేకపోతే, నీలో మెదిలే ఆలోచనల్ని నువ్వు కంట్రోల్ చేయలేకపోతే, దేవుడు నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేస్తున్నాడో అవన్నీ మరుగైపోతాయి. ఎక్కడైతే ఆలస్యం అవుద్దో అదే గుర్తుపెట్టుకొని దాన్ని సాగదీస్తూనే ఉంటావు నువ్వు. నేనెందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, నీకు సమస్తమును అనుగ్రహించే దేవుడు ఉన్నాడు, కానీ దాన్ని గ్రహించగలిగేటువంటి స్థితిలో నీవు ఉన్నావా లేదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని ఏ పరిస్థితుల్లో ఉన్నావో నీవు నాకైతే తెలియదు, కానీ ఒకవేళ భయాందోళన కలిగించేటువంటి పరిస్థితులు నిన్ను వెంటాడుతున్నాయేమో, ఆర్థికమైనటువంటి ఇబ్బందులేమో, విపరీతమైనటువంటి ఒత్తిడేమో, దేవుడు నీ వైపు చూస్తున్నాడు. ఈ దినాన ఆయన చేసిన త్యాగాన్ని నువ్వు గుర్తెరగలిగితే ఆటోమేటిక్గా నీ జీవితంలో అన్నీ గుర్తొస్తాయి, ఆయన మేలులు గుర్తొస్తాయి. కాబట్టి సమస్తమును అనుగ్రహించి దేవుని వైపే చూద్దాం, ఆయన మీదే ఆధారపడదాం, ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను ఈ లోకంలో ఒంటరిగా విడిచిపెట్టడానికి దేవుడు నిన్ను కాపాడుకోలేదు. నీ మీద ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఉంది. అది దేవుడు నెరవేర్చి నిన్ను ఉన్నత స్థితిలో ఉంచే పర్యంతరము ఓపిక కలిగి ఆయన వైపు చూస్తూ నడవవలసిందిగా కోరుకుంటున్నాను. రెండందరం కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో నీవు స్పష్టంగా ఇది నాన్న మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అనేక మందితో దీన్ని షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినాన మా జీవితంలో ఏ ఆశీర్వాదము లేదు, సమస్తమును చీకటిగానే ఉందని ప్రవణ బాధపడుతున్న బిడ్డలతో నీవు మాట్లాడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. నీవు చేసిన త్యాగం నిమిత్తమై, నీవు చూపించిన ప్రేమ నిమిత్తమై, నీవు చూపించినటువంటి జాలి నిమిత్తమై, నీవు మాకు వేసినటువంటి ఆ భిక్ష ఏదైతే ఉందో ప్రభాన స్వాతంత్ర్యము, అదే రకంగా ప్రభానైనా మేము సురక్షితంగా బ్రతకడానికి నీవు వేసినటువంటి ఆ భిక్ష ఏదైతే ఉందో, అవును ప్రభా, మేము స్వతంత్రంగా బ్రతకడానికి, మంచిగా బ్రతకడానికి యోగ్యము కాదు నాయన. మాలో ఏ మంచితనము లేదు ప్రభా. నీవు మంచివాడుగా ఉండి కూడా మా కోసం చెడుగా నీవు మారి అనేక ప్రవణన ఇదిగో జనాల మధ్య ప్రవణన నీవు అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో మరణము నొందిన రీతిని బట్టి నీ త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి మాకు మనసును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎల్లప్పుడూ మా ఆశీర్వాదాల కోసమే కాకుండా మమ్మల్ని అతిగా ప్రేమించగలిగిన దేవా, నీ వైపు చూడగలిగినటువంటి కన్నులు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నిన్నెక్కడ దుఃఖపరిచామో, నిన్నెక్కడ ఆయాసపరిచామో, నిన్నెక్కడైతే ప్రభానైనా ఇదిగో మరలా మరలా సిలువ వేసేటట్లుగా ప్రభాన మా ప్రవక్తను ఉండిందో మాకైతే తెలియదు. కానీ ప్రభా, ఒకవేళ ఆ రకంగా ప్రభానని నిన్ను వేదన పరిచినటువంటి స్థితిలో మేము ఉన్నవారమైతే వాటన్నిటిని కూడా మేము సరిదిద్దుకోవడానికి నీవు మాకు ఇస్తున్న అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నారో, వారి జీవితంలో ఏ ఆశీర్వాదం చూడలేని స్థితిలో ఉన్నామని బాధపడుతుంటున్నారో ప్రభా, బిడ్డలందరినీ లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి నీవు దాచి ఉంచిన మేలుల్ని ప్రభానైనా ఆ బిడ్డల్ని చూడనీయకుండా ఆ బిడ్డలలో అవిశ్వాసాన్ని ప్రవేశపెడుతున్న ప్రతి దురాత్మ చీకటి అంధకార లూసిఫర్ సమూహాన్ని అంతటిని యేసు నామములో లయము చేస్తున్నాం ప్రభా. బిడ్డల జీవితాల విశ్వాసాన్ని పెంపొందింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం. స్థిరులుగా నీ వైపు చూస్తూ కొనసాగిపోవడానికి కలిగినటువంటి ఆత్మస్థైర్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డలకి అందరికీ సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలందరికీ ప్రభానైనా మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీలతో ఇరుకులు, ఇబ్బందులు, కోర్టు కేసులు ప్రభాన భయంకరమైనటువంటి ప్రభానైనా ఇదిగో లీగల్ మ్యాటర్స్లో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకునేలాగిన ప్రభావ వారి హృదయాన్ని ప్రేరేపణ కలగజేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్తమైతే కుటుంబాన్ని కట్టండి. విడిపోయినటువంటి సహోదరులను, విడిపోయినటువంటి స్నేహితులను, విడిపోయినటువంటి తల్లిదండ్రులు, బిడ్డల కుటుంబాల మధ్య ప్రమాణ ఐక్యతను కలుగచేయమని ప్రార్థన చేస్తున్నాం. సంఘాల మధ్య భేదాభిప్రాయాన్ని, గొడవల్ని, చిచ్చులను తీసుకొస్తున్న దురాత్మ చీకటి అంధకార లూసిఫర్ సమూహాన్ని బంధిస్తున్నాం ప్రభు. ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ ప్రభానైనా కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్న బిడ్డలని నీ ఆత్మ అభిషేకముతో నింపి బహుబలముగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. సేవా పిలుపు కలిగి వెనక్కి వెళ్తున్న ప్రతి బిడ్డలను కూడా ప్రభా నీ మరలా పట్టుకొని ప్రభానైనా నీ కోసం నిలబడే వారిగా బిడ్డలను మార్చమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఒకటని కాదు, శరీర భాగాల్లో ఎక్కడ అనారోగ్య పరిస్థితులను ఏ రకమైనటువంటి ఆత్మీయ ఎదుగుదల లేకుండా చేస్తూ రోగాల్లాగా నటిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని బంధిస్తున్నాం. మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డలకి కలుగునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దేవుని కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే పరీక్షల కోసం సిద్ధపడుతున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ఆ పరీక్షల బిడ్డలకి ఉత్తీర్ణమైనటువంటి మార్కులను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. విదేశాల్లో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదాలు కానివ్వండి, విపరీత పరిస్థితుల్లో కానివ్వండి, అక్కడ ఎటువంటి ప్రభావమైన ఇబ్బందులు బిడ్డలకి కలగకుండా నీ ప్రియ బిడ్డలందరినీ ఆయా రక్షణలో ప్రభావ నీ కాపుదలలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశానం కోసం ప్రయాసపడుతున్న బిడ్డలు కూడా నీ చిత్తమైతే సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి సురక్షితముగా భద్రపరిచి కాపాడమని, మరలా మేమందరం కలుసుకొని నిన్ను స్తుతించు పర్యంతరము నీ సహాయాన్ని భద్రతను మాకు అనుగ్రహించమని, ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకు కూడా సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.